हेलो आ हमने मैंने नंबर दिया है मैं सेवालाल सिंह डिस्ट्रिक्ट మూడు గిళ్ళకి వచ్చా వచ్చి ఒక రెండు రెండు గోండా తీసుకున్నాను నా కూడా ఆమె ముందాకూడా గొండ తీసుకుంది ఆమె ఫస్ట్ వెళ్ళేసి చెక్ చేసుకుంది ఆ చెక్ చేసుకుని వచ్చి నేను వేసుకున్నాను ఇద్దరు ఒకేసారి అక్కడ పట్టుకుంటే ఉన్నాడు పట్టుకుంటే ఆ చెక్ తీసి తినలోపు వెళ్ళి బల్లి చక్కగా బలి వెళ్ళేది అప్పటికే కొంచెం బాగా భయమై మొత్తం వేసింది హాస్పిటల్కి అదే దాన్ని ఇట్లా వేస్తే కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం ఇంతగానో టాబ్లెట్స్ వేసుకుందామని చెప్పి టిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము అక్కడ నేను దోశ తీసుకున్నా దోశ ఆల్రెడీ ఆఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి అనిపించింది అయితే పక్క వాళ్ళు ఎవరు అది బల్లి కాదు ఇట్లా ఏంటి మిర్చి అని అని చెప్పారు కానీ నాకు దాంట్లో వస్తే మిర్చిలాగా అనిపించలేదు అయినా మళ్ళీ బయట వేసి నేను ఇట్లా దూరం ఉడికి వచ్చిన తర్వాత ఇంకొకటి వచ్చి దాన్ని బయటకు తీసి అట్లా తీసుకొకి బల్లీ వేయాలి పైపడి మా మమ్మీ వామింగ్ చేసుకుంది హోటల్ కి టిఫిన్ ఉంది అక్కడ చట్నీ